కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ కార్పొరేషన్ చైర్మన్ రాయల నాగేశ్వరరావు అన్నారు. రైతు సంక్షేమం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించినా పార్టీ ఆదేశాల మేరకు తప్పుకున్నానని, కానీ ఇచ్చిన హామీ మేరకు తనకు కార్పొరేషన్ పదవి ఇచ్చినట్లు తెలిపారు. తనకు పదవి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి రాయల కృతజ్ఞతలు తెలిపారు.
ఇంకా రెండు వందల యాభై గోడౌన్లని సహకార సంఘంలో ఉన్న గోడౌన్లు కానివ్వండి, మార్కెటింగ్ శాఖలో ఉన్న గోడౌన్లు కానివ్వండి, ప్రైవేటు వ్యక్తులు నిర్మాణం చేసిన ఇన్వెస్టర్ గోడౌన్లు కానీ తీసుకొని ఈరోజు ఒకవైపు మరి సివిల్ సప్లై రైస్తో పాటు, అదేవిధంగా ఫెర్టిలైజర్స్తో పాటు, అదేవిధంగా మొక్కజొన్నలతో పాటు అనేక పంటలని నిల్వ చేసేందుకు మరి ఈనాడు ఈ సంస్థ ప్రయత్నం చేస్తూ ఉంది. మరి మంచి సంస్థగా పేరు తెచ్చిన మాట వాస్తవం. గతంలో దానికి రెట్టింపు ఉత్సాహంతో మరి నాకు కావలసిన ఈ శాఖకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ జిల్లా వ్యక్తి కావటం, దాని ఆ శాఖలో ఉన్న ఈ కార్పొరేషన్ కావటం, అదేవిధంగా కార్పొరేషన్ కావలసిన భూమిని ఇచ్చే రెవెన్యూ మంత్రి గారు మన జిల్లా వాడు కావటం, అదేవిధంగా అన్నింటికి మించి మరి ఏదైనా ఫైనాన్స్ సంస్థల ద్వారా ఫైనాన్స్ ఇప్పించడానికి ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా మన జిల్లా వాడు కావడంతో నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నా శాయశక్తుల కృషి చేసి ఈ సంస్థకు మంచి పేరు తీసుకొచ్చి, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చి రైతులకు అందుబాటులో ఉండే విధంగా మరి ఈ వ్యవస్థ, ఈ సంస్థని తీర్చిదిద్దా అని చెప్పి మరి పార్టీ నాయకత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా మరొకసారి నాకు ఇన్ని సంవత్సరాలు పార్టీ వ్యవహారాల్లో కానివ్వండి, నేను ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు కానివ్వండి, అనేక కార్యక్రమాలు నా వెన్నంటి ఉన్న అనేక మంది వందల మంది కార్యకర్తలు ఉన్నారు. ఈరోజు కూడా వారు అంతే ఉన్నారు. మరి వారందరికీ కూడా పార్టీ ద్వారా సముచిత స్థానం కల్పించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ముఖ్యంగా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ నేను అనేక సందర్భాల్లో వారు నాకు వెన్నంటుండి నన్ను ప్రోత్సహించి నన్ను మరి మంచి నాయకుడిగా తీర్చిదిద్దడంలో మీ పాత్రని నేను మర్చిపోలేని చెప్పి తెలియజేస్తూ, మీకు కూడా ఎప్పుడు కూడా మీ